అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలుగు సినిమా డైరెక్టర్ కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానైతేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉదయం అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఆమె మరణించారు. తెలుగు సినిమా పరిశ్రమలో the anusree experiments అనే సినిమాతో సినీ ప్రయాణం మొదలుపెట్టిన ఆమె తర్వాత పాష్ పారిస్ అనే వెబ్ సిరీస్ కూడా చేశారు. ఓటీటీలు ఇంకా రాకముందే చేసిన ఆ సిరీస్ యూట్యూబ్లో అందుబాటులో ఉంది. దానికి మంచి అప్లాజ్ దక్కింది. తర్వాత 2 ఏళ్ల క్రితం ఆమె పెళ్లి కూతురు పార్టీ అనే సినిమా చేశారు. తర్వాత క్యాన్సర్ బారిన పడడంతో ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్ళిన ఆమె అప్పటి నుంచి క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే మొదట ట్రీట్మెంట్కి బాడీ సహకరించినా తర్వాత ఆ ట్రీట్మెంట్ పనిచేయలేదని క్యాన్సర్ తిరగబెట్టినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె కన్ను మూసినట్లు చెబుతున్నారు. ఆమె చేసింది తక్కువ సినిమాలే అయినా కేర్ ఆఫ్ కంచరపాలెం లాంటి సినిమాలు తెర మీదకు రావటానికి ఆమె కృషి చాలా ఉందని సన్నిహితులు చెబుతున్నారు. ఎంతోమంది నటులకు సినీ అవకాశాలు రావటానికి, దర్శకులు దర్శకత్వ అవకాశాలు రావటానికి ఆమె కారణమయ్యారని తెలుస్తోంది. ఎంతోమంది దర్శకులను, నిర్మాతలను కూడా ఆమె కలిపి ప్రాజెక్టులు పట్టాలెక్కించేవారని టాలీవుడ్ వర్గాల సమాచారం. అంతేకాదు, ఆమె డైరెక్షన్లో మెలకువలు కూడా విద్యార్థులకు నేర్పించేవారు. అపర్ణ మల్లాది మరణంతో టాలీవుడ్లో విషాదం నెలకొన్నట్లయింది. తెలుగు సినీ దర్శకురాలు అపర్ణ మల్లాది క్యాన్సర్తో పోరాడుతూ 54 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె నటి, రచయిత, దర్శకురాలు, అలాగే కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఒక రచయితనైతే మనం కోల్పోయాం. ఇది thanks for.